ఛత్రపతి శివాజీగా పిలువబడుతున్న శివాజీ మరియు జ్యోతిరావు పూలే యొక్క ఘనతను నిర్వీర్యం చేసి వాళ్ళ చరిత్రను కనుమరుగు చేయడానికే బాలగంగాధర్ తిలక్ బౌద్ధంలో ఒక భాగమైన గణపతి విగ్రహాన్ని గణేష్ ఉత్సవాలుగా మార్కెట్లకు తెచ్చి పెట్టారు బాలగంగాధర్ తిలక్ మరియు కొంతమంది. అయితే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఈ గణేష్ ఉత్సవాల గురించి మరియు బాలగంగాధర్ తిలక్ గురించి ఏమన్నాడో ఒకసారి విందాం. అంబేద్కర్ బహిరంగంగా గణేష ఉత్సవాలకు వ్యతిరేకమని, వాటికి మద్దతుగా బాలగంగాధర్ తిలక్ చేసిన ప్రయత్నాన్ని ఆయన చాలా ఘాటుగా విమర్శించారు. ఎందుకంటే అటువంటి వేడుకలు జాతీయవాదానికి ప్రాతిపదికగా మారడమే కాకుండా కుల వివక్షకు కూడా కారణమయ్యాయని ఆయన అభిప్రాయపడ్డారు. తిలక్ వేడుకలను ప్రజలకు ఏకం చేయడానికి ఉపయోగించారని, అయితే అది కొందరికి మాత్రమే పరిమితమై కులపరమైన వివక్షకు, విభజనకు దారి తీస్తుందని తీశాయని అంబేద్కర్ వాదించారు. అంబేద్కర్ దృష్టిలో గణేష్ ఉత్సవాలు అణగారిన వర్గాలకు అన్యాయం, తీరని ప్రమాద ఘంటికలుగా ఆయన అభిప్రాయపడ్డారు. గణేష్ ఉత్సవాలు ఒక మతపరమైన కార్యక్రమంగానే కాకుండా అగ్రవర్ణ హిందువుల ఆధిపత్యానికి దారితీసే సాంస్కృతిక ఆచారంగా మారాయని అంబేద్కర్ భావించారు. కుల వివక్షకు వేదిక ఈ పండుగలు దళిత ప్రజలకు, వెనుకబడిన వర్గాల వారికి, బహుజనులకు అన్యాయం చేశాయని, అణచివేతకు దారితీసే మార్గంగా మారాయని ఆయన అభిప్రాయపడ్డారు. జాతీయవాదం పేరుతో మతతత్వం, ఛాందసవాదం మౌఢ్యంలో ప్రజలను ఏకం చేయడానికి తిలక్ ఈ వేడుకలను ఒక ఉపకరణంగా వాడుకున్నారని, కానీ అది మతతత్వాన్ని పెంపొందించడమే కాక అగ్రవర్ణ హిందువులకు అణసివేసే అవకాశం ఇచ్చిందని ఆయన చాలా ఘాటుగా విమర్శించారు. బాలగంగాధర్ తిలక్ మరియు గణేష్ ఉత్సవాలు. బాలగంగాధర్ తిలక్.